నిలబడండి, ఏం కాదు.
ఇక్కడ వాయిస్ వస్తుందా? నోటిఫికేషన్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ, గ్రూప్ వన్ పై జరిగినటువంటి అవకతవకల మీద సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ, ఎస్ఐపిసి నోటిఫికేషన్ విడుదల చేయాలని, గ్రూప్ నోటిఫికేషన్ విడుదల చేయాలని, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ విడుదల చేయాలని, మెగా డిఎస్సి వేయాలని, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేయాలని, జియో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలని, ముఖ్యంగా గ్రూప్ వన్ అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ వన్ మీద జరిగినటువంటి సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ని అమలు చేయాలని చెప్పేసి ఈ ఇరవై మూడు నెలల్లో ఈ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ యువతకు చేసినటువంటి అన్యాయం మీద చేసినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చలేని నెరవేర్చలేదు కాబట్టి వాటి నిరసనగా మేము హలో నిరుద్యోగి చలో ఇందిరా పార్క్ నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని డిసెంబర్ ఐదో తారీఖున మేము నిర్వహించబోతా ఉన్నాం. దీనికి యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకోసం ఎవ్వడు కూడా ముందుకు రాడు. అశోక్ నగర్లో ఉన్నోడు దిల్సుఖ్ నగర్లో వస్తారని, దిల్సుఖ్ నగర్లో ఉన్నోడు డిస్టిక్లో నుంచి వస్తారని చెప్పేసి అనుకోకండి. ఎలాంటి భ్రమలో ఉండకండి, ఎవరి మీద డిపెండ్ కాకండి. మీరంతటా మీరు వచ్చి ఆ నిరుద్యోగుల సింహగర్జనకి మీరందరూ మీరు వచ్చి స్వచ్ఛందంగా మీ యొక్క గొంతుకను వినిపించి మీ పోరాటాన్ని మీరు చేసుకొని మీ తల్లి ఉద్యోగాలు సాధించి మీకు జరిగినటువంటి అన్యాయం మీద న్యాయాన్ని సాధించి మీ తల్లిదండ్రులు కావచ్చు, మీకు మీరు కావచ్చు, సమాజంలో మిమ్మల్ని హేళన చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పుకునే పోరాటాన్ని ప్రయత్నాన్ని మీరు చేయాలని చెప్పేసి నేను పిలిపిస్తున్నా. ప్రభుత్వాన్ని కూడా మీకు చేతులు జోడించి మేము మొక్కేది ఒకటే, మీకు తెలంగాణలో అన్ని సమస్యలు కనబడుతున్నాయి, ఒక నిరుద్యోగ సమస్య తప్ప. మేము ఏం అన్యాయం చేసినామని చెప్పేసి ఒక గ్రూప్, ఒక డిఎస్సి నోటిఫికేషన్, ఒక డిఎస్సి పోస్ట్ పోన్ చేయలేదు. ఏం అన్యాయం చేసినామని చెప్పేసి జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చినారు. మీకు మేము ఏం ద్రోహం చేసినామని చెప్పేసి మాకు నోటిఫికేషన్ ఇరవై మూడు నెలల నుంచి ఇవ్వట్లేదు. మీకు ఏం అన్యాయం చేసినామని చెప్పేసి G O number twenty nine, G O number forty సిక్స్ని తీసుకొచ్చి మాకు ఇప్పటివరకు దాని మీద రద్దు చేయకుండా మాకు ఇబ్బంది పెడుతున్నారు. కోర్టుల చుట్టూ ఎన్ని సంవత్సరాలు తిరగాలి మేము? ఎన్ని సంవత్సరాలు ఈ ఈ హాస్టల్స్లో తిరుగుకుంటూ చదువుకుంటూ మా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవాలి? కాంగ్రెస్ పార్టీకి గుర్తుపెట్టుకోరి, మీరు ఈ యొక్క మా యొక్క డిమాండ్స్ని పరిష్కరించని పక్షంలో మాత్రం ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచైనా మీ మనసు మార్చుకొని ఇవన్నీ చేసినటువంటి తప్పుల మీద అన్ని సమస్యల మీద వెనక్కి తగ్గుతున్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమస్య కావచ్చు, ఇంకొకటి హైడ్రా ఇష్యూ కావచ్చు, ఇంకొకటి అన్ని సమస్యల మీద వెనక్కి తగ్గుతున్నప్పుడు గ్రూప్ వన్ సమస్య మీద మీరు ఎందుకు వెనక్కి తగ్గకూడదు? ఒక పెద్ద మనిషి చేసుకుని ఎందుకు వెనక్కి తగ్గకూడదు? ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చి ఈ నిరుద్యోగ యువతను ఆదుకోవద్దు? ఏమొస్తుంది మీకు ఇప్పుడు నిరుద్యోగ యువతను ఇట్లా ఈ రకంగా మీరు ఇబ్బంది పెడితే?
కాబట్టి మీరు రాక్షస ఆనందం అనేది ఇప్పుడు దాకా మీరు చూసిన చాలు, అనుభవించిన చాలు, ఇక మీదట అట్లా చేయకండి. ఇంకొక సైడు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి మేము ఈ ఉస్మానియా యూనివర్సిటీ మేము మీ అశోక్ నగర్ నుంచి మేము ఈ నిరుద్యోగ తరఫున మేము కోరేది ఏంటంటే, మీరు అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకండి, కాంగ్రెస్ పార్టీకి తప్ప మీరు ఎవరికైనా ఓటు వేసుకోండి. అట్లా చేసి ఆ కాంగ్రెస్ పార్టీని గద్దె దించితే వాళ్ళకు బుద్ధి వచ్చి ఈ తెలంగాణ సమాజాన్ని మొత్తాన్ని కూడా మీరు మేలుకొల్పిన వాళ్ళు అవుతారు, వాళ్ళకు అండగా నిలబడిన వాళ్ళు అవుతారు. ఇలాంటివి రాబోయే రోజుల్లో ఇంకా చాలా జరుగుతాయి. ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి, ఇది జస్ట్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి మీకు మొదలవుతుంది. మీరు ఈ రకంగా మీకు మాకు అన్యాయం చేసుకుంటూ పోయి మా మా యొక్క విషయాల్లో మీరు వెనక అడుగు వేయకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఢిల్లీలో కూడా మీ యొక్క కాంగ్రెస్ పార్టీని మేము బొంద పెడతామని చెప్పేసి తెలంగాణ తెలంగాణ నుంచి మొదలైనటువంటి ఈ పోరాటం ఢిల్లీ వరకు చేరుకుంటుంది. ఢిల్లీలో ఈ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో ఎలాంటి అసలు మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండానే చేసేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇంకా రా మర్చిపోండి, కానీ దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని మర్చిపోయేలాగా చేసే ఉద్యమం మేము నిర్మిస్తాం. ఇవన్నీ జరగకూడదు జరగకూడదు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ వన్ని సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో దాన్ని గౌరవించి దాన్ని అమలు చేయండి. దాని తర్వాత జియో నెంబర్ ట్వంటీ రద్దు చేయండి, నోటిఫికేషన్ విడుదల చేయండి, నిరుద్యోగ యువతను ఆదుకోండి, ఎస్ఐపిసి నోటిఫికేషన్ విడుదల చేయండి, గ్రూప్స్ నోటిఫికేషన్ విడుదల చేయండి, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేయండి. ఇవి చేసిన రోజు మేము ఎవరు కూడా మాకు ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేయాల్సిన అవసరం మాకు లేదు. మేము స్వచ్ఛందంగా ఆపిస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ, నోటిఫికేషన్స్ వెంటనే నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ వన్ ఎగ్జామ్ పై సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, జియో నెంబర్ ట్వంటీ వెంటనే, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ వన్ నోటిఫికేషన్ జరిగినటువంటి అవకతవకలపై సిబిఐ విచారణ జరిపించాలి జరిపించాలి ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, మెడికల్ మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యలు వెంటనే
జై తెలంగాణ, జై తెలంగాణ. విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, జరిపించాలి, జరిపించాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, పరిష్కరించాలి,
ల్యాబ్ టెక్నీషియన్ సమస్యలు వెంటనే జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
పరిష్కరించాలి. జోహార్ జోహార్.
విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.